వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి వేడుకలను బ్లాక్ కాంగ్రెస్ మరియు రుద్రు మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు జయంతి జరుపుకుంటున్నాము రాజశేఖర రెడ్డి గారి గురించి తెలంగాణ రాష్ట్రం కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఎప్పటికీ మరవలేని చేశారు ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి చేపట్టినటువంటి జలేజ్నం అయితేనేమి మరియు పావులవాటి రుణం కానీ మరియు నిరుపేదలు విద్యార్థులు ఒక ఇంజనీర్లు డాక్టర్ చదవాలంటే చదవలేని పరిస్థితుల్లో ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ప్రతి ఒక్క విద్యార్థి డాక్టర్లుగా ఇంజనీర్లుగా ఉన్నారంటే అదంతా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరియు ప్రతిఫలమే మరియు ముఖ్యంగా ఉచిత విద్యుత్ కానీ మరియు వన్ జీరో ఎయిట్ ద్వారా కానీ చేసినటువంటి పథకాలన్నీ చేసి ఎంతో ప్రజల యొక్క మన్నం పొందినటువంటి దేవుడు స్వర్గ వైఎస్ రాజశేఖరరెడ్డి గారు ఆ యొక్క పాలన ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పాలన అవుతుంది గతంలో జరిగిన దొంగల దొరల పాలన నుంచి విముక్తి ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రజాపాలన ద్వారా ఆదర్శవంతమైన పథకాలను రాన్న కాలంలో ప్రతి ఒక్క పేదలకు పేదలకు వారి యొక్క వారికి ఎవరెవరికి ఏ ఏ పథకాలు వర్తిస్తాయో ఈ ప్రజాపాలనలో జరుగుతుందని ఆశిస్తున్నాం ఈ రుద్రు మండలం మరియు అందరి ఆధ్వర్యంలో మనం రోజు ఘనంగా జయంతి వేడుకలను చేస్తున్నాం